నమస్తే, నేను మీ Madhuri. Welcome to Hit T V. Artificial intelligence రంగంలో తాజాగా పెను సంచలనం నమోదైంది. ఇన్ని రోజులుగా సంచలనంగానే ఉన్న ఓపెన్ ఏఐ చాట్ జీపీటీని తోసి చైనా స్టార్టప్ కొత్త ఏఐ మోడల్ లాంచ్ చేసింది. చైనా దేశానికి చెందిన ఏఐ స్టార్టప్ సంస్థ అయిన డీప్ సీక్ are one పేరుతో కొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ తీసుకొచ్చింది. చాట్ జీపీటీకి కొంత మొత్తం సబ్స్క్రిప్షన్స్ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. ఇక్కడ సేవలు ఉచితంగా ఏమి ఉండవు. అదే డీప్ సీక్ మాత్రం ఫుల్ అడ్వాన్స్ ఏఐ మోడల్ను ఫ్రీగా అందిస్తుంది. దీంతో ఒక్కసారిగా ఇది టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. ఈ సంవత్సరం ఆరంభం నుంచే దీనికి మంచి ఆదరణ కూడా లభించింది. Apple iPhone store, Google play స్టోర్లో నెంబర్ వన్ డౌన్లోడ్ ఫ్రీ యాప్గా అవతరించింది. ఇదే సమయంలో డీప్ సీక్ పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సహా చాట్ జీపీటీ సృష్టికర్త శామ్ ఆల్ట్మన్ కూడా ప్రశంసలు కురిపించారు. చైనా డీప్సీక్ మనకు మేల్కొల్పు కావాలి. పోటీలో మనం గెలవడంపై దృష్టి పెట్టాలి. బిలియన్లు కొద్దీ ఖర్చు పెట్టడం మానేసి తక్కువ ఖర్చులోనే కొత్త సాంకేతికత ఎలా అభివృద్ధి చేయాలో పరిష్కారాలని వెతకాలి అన్నారు. ఇక డీప్సీక్ are one model ఆకట్టుకుంటోందని ప్రశంసించారు ఆల్ట్మన్. ఈ పోటీ ప్రోత్సాహాన్ని కలిగిస్తుందని, త్వరలో మరింత మెరుగైన మోడల్ తీసుకొచ్చేందుకు కృషి చేస్తామని అన్నారు. అయితే deepseek A I effect America tech రంగంపై పెను ప్రభావం చూపింది. అక్కడ ఏఐపై పనిచేస్తున్న పలు కంపెనీల స్టాక్స్ భారీగా పడిపోయాయి. ముఖ్యంగా చిప్ మేకర్ ఎన్విడియా స్టాక్ ఒక్కరోజు పదిహేడు శాతం పడిపోగా మార్కెట్ విలువ ఏకంగా యాభై ఒక్క లక్షల కోట్లకు పైగా దిగొచ్చింది. మైక్రోసాఫ్ట్, గూగుల్, మెటా వంటివి కూడా దిగొచ్చాయి. ఇక ఇదే సమయంలో ఈ ప్రభావం భారత్ పైన పడింది. దేశంలో ఏఐ ఆధారిత ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సర్వీసెస్ కంపెనీల స్టాక్స్ జనవరి ఇరవై ఎనిమిదిన ఇరవై శాతం వరకు పతనమయ్యాయి. ఇందులో ముందుగా Anantraj limited stock twenty percent పడిపోయింది. అనంతరాజ్ అనేది రియల్ ఎస్టేట్ సంస్థ అయినప్పటికీ తన సబ్సిడియరీ అనంతరాజ్ క్లౌడ్ ద్వారా A I driven solutions, data center రంగంలో పెట్టుబడులు పెడుతోంది. ఇంకా Kaynes Technologies India Limited stock ఇంట్రేడ్లో ఇరవై శాతం పతనమై నాలుగు వేల రెండు వందల పద్నాలుగు రూపాయల నలభై ఐదు పైసల వద్ద కనిష్టాన్ని తాకింది. ఇంకా netweb technologies India limited stock పది శాతం పడిపోయింది. డిక్సన్ టెక్నాలజీస్ స్టాక్ ఒక దశలో ఎనిమిది శాతం వరకు పడిపోయింది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.